వెనకాల ఇద్దరు అంకుళ్ళు చేపలు తీసుకోతుర్రు. మేబీ చేపలు అమ్ముతారు అనుకుంటా అక్కడ. చూద్దాం ఒకసారి ముందుకెళ్ళి మనము బాగా బీచ్ లో. ఒకసారి మీరే గెస్ చేయండి, మంది ఎక్కువైందంటారా లేదంటే సూర్య నమస్కారమా? సో ఫైనలీ మనమైతే వచ్చేసినాం బాగా బీచ్ కి. ఇదంతా కూడా బాగా బీచ్. ఎండ గట్టి కొట్టేస్తుంది, అయినా నో ప్రాబ్లం, ఎక్కువ వేడైతే లేదనమాట. చాలా బాగుంది క్లైమేట్ అయితే. సో ఇదే రైట్ టైం మీరు రావాలంటే గోవాకి డిసెంబర్లో ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు. పబ్లిక్ కూడా ఉంటారు. నార్మల్ టైంలో మీకు యాక్టివిటీస్ ఏమి ఉండవు, ఈ టైంలో మొత్తం యాక్టివిటీస్ స్టార్ట్ అయిపోతాయి, అంటే వాటర్ యాక్టివిటీస్. సో వెనకాల చూడండి, ఎక్కడ చూసినా కానీ ముక్కలు చుక్కలు ఇవే ఉంటాయి అనమాట గోవాలో. ఫుల్ రచ్చ రచ్చ, ఇది ఎంజాయ్మెంట్ ఎవరు ఇక్కడ. సో చూడండి, ఇదే బాగా బీచ్, సూపర్ అయితే ఉంది. చాలా మంది పబ్లిక్ అయితే వచ్చారు. సో మామూలు అనుకుంటారు కదా గోవా అంటే ఓన్లీ బ్యాచిలర్ వస్తారని, అదంతా అపోహ. చాలా మంది చూసుకుంటే ఫ్యామిలీతో వచ్చారు. చూడొచ్చు ఇక్కడ మీరు. ఇక్కడ బీచ్ దగ్గర అయితే కొంచెం చిన్న వాటర్ అయితే ఇక్కడ స్టోర్ అయినాయి పక్కనే. దీనిలో చూసుకుంటే చిన్న చిన్న చేపలు కూడా ఉన్నాయి. మీకు చూపిస్తా ఇప్పుడు నేను. ఇక్కడ చూడండి, కనిపించినాయా? చిన్న చిన్న చేపలు అయితే ఉన్నాయి దీంట్లో. మరి ఎవరేశ్వరేమో అని ఒక చిన్న లేక్ లాగా ఫామ్ అయింది. ఇది చిన్న టైప్ లేక్ లాగా ఫామ్ అయింది పక్కనే బాగా బీచ్ దగ్గర. ఇక్కడ బాగా బీచ్ దగ్గర యాక్టివిటీస్ అయితే జరుగుతాయి అనమాట, వాటర్ యాక్టివిటీస్. చూస్తారు కదా, కాయాకింగ్, ఇంకా టికెట్స్ ఇక్కడ ఇస్తారనమాట. సో రివర్లో అయితేనేమో 350 అంట, సీలో అయితేనేమో 500 అంట. కాంటాక్ట్ నెంబర్ ఉంది, ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేసి వచ్చి. ఇది బాగా బీచ్లో ఉంటుంది. ఏందబ్బా బాగా బీచ్ రాగానే చేపల వాసన వస్తుంది అనుకున్నా, వాడు వెనక చూస్తారు కదా, వాళ్ళు చేపలు అయితే పట్టి తీసుకొచ్చారు ఇప్పుడే. సో తక్కువ పట్టే చేపలు, బట్ వెనక చూస్తారు కదా, వీళ్ళందరూ కూడా చేపలు బోట్లో పట్టుకుని తీసుకొచ్చారు. ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతుర్రు. చూద్దాం మనం చేపలు, ఏం చేపలు అవి చిన్న చిన్న ఉన్నాయి. సో చూడండి, అయ్యో ఒక చేప సగం చచ్చిపోయింది. రకరకాల చేపలు అయితే ఉన్నాయి దీంట్లో, రకరకాల చేపలు అయితే ఉన్నాయి దీంట్లో. ఇప్పుడు తెచ్చారు బోట్లో చేపల్ని, చేపలు తీసి పక్కన ఇస్తున్నారు మొత్తం. చిన్న చిన్నవి ఉన్నాయి చేపలు అయితే. చాలా పెద్ద మార్కెట్ లాగా ఉందన్నమాట ఇది. చాలా వరకు అయితే చేపలు పట్టుకుని వస్తున్నారు బోట్లలో. నేను రెండు మూడే ఉన్నాయి అనుకున్నా, చాలా ఉన్నాయి ఇక్కడ. మనం ముందుకెళ్ళి చూద్దాం ఇంకెన్ని ఉన్నాయో. ఒక్కొక్క రకమైన చేపలు ఇక్కడ ఇంకా చాలా వరకు అయితే ఉన్నాయి చేపలు, వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ. సో వాటిని ఏమంటారో ఏమో.
సో ఎవరు బోట్లో వాళ్ళు తెచ్చుకొని చేపలు పక్కన వేసుకుంటున్నారు. చూస్తారు కదా, ఇవన్నీ బోట్లే అనమాట. ఇక్కడ నుంచి లాస్ట్ దాకా మొత్తం బోట్లే ఉన్నాయి. అందరు కూడా చేపలు తెచ్చి ఇక్కడ పక్కన వేస్తున్నారు. ఆ నెట్లో పట్టే చేపలు అవన్నీ పక్కన వేస్తున్నారు. क्या मच्छी बोलते इसको?
बांगड़ा।
बांगड़ा मच्छी। कैसा केजी दे रहे?
केजी में 25 में।
एक पीस के लिए कैसा?
100 का।
छोटे है ना बहुत।
100 का 12।
100 को 12 पीस। फ्राई के लिए यूज करते हैं ना ये?
सब में।
बड़ा प्रॉन्स है, कौन से वो? वो कैसा केजी के लिए मालूम करने के लिए थे भाई। गलती तो नहीं है ना पूछना? तो कितना बोल के पूछना, मैं अकेला हूँ, लेके क्या करूँ मैं? नॉर्मली पूछा मैं, ऐसा क्या है।
ये कैसा है? ये कैसा है?
చేపలున్నాయి కదా, చేపలు ఇక్కడ కూడా అమ్ముతారు. ఇంకా కలంగుట్లో ఉన్న ఫిష్ మార్కెట్ కూడా తీసుకెళ్ళి అమ్ముతారంట. ఇందాక చూసిన చేపలు అయితే 100కి 12 ఏమో చెప్పిండు. చిన్న చిన్న చేపలు అయితే ఉన్నాయి. సో మనం వీలైతే కలంగుట్ మార్కెట్కి వెళ్ళి కూడా చూద్దాం చేపలు ఇంకా వెరైటీ కనిపిస్తాయి.
అక్కడ నుంచి బయలుదేరి నేనైతే కలంగుట్ బీచ్ దగ్గర, బాగా బీచ్ దగ్గర రూమ్ అయితే తీసుకున్నా. మీకు తెలుసు కదా, నేను బెంగళూరులో ఆల్రెడీ గో స్టాప్స్లో స్టే చేసినాని. ఇది గోవాలో ఉన్న గో స్టాప్స్ అనమాట, బాగా బీచ్ దగ్గర. ఇది చాలా బాగుంటుంది. నాకైతే నచ్చిన ఒక one of the best hostel. నా బెడ్ చూపిస్తా ఇప్పుడు. ఇవన్నీ బెడ్స్ అనమాట, మల్టీ బెడ్స్ ఉంటాయి. సో నా బెడ్ చూపిస్తా ఇప్పుడు మీకు. నాకైతే అరౌండ్ వచ్చేసి 1000 పడింది. ఇది నా బెడ్ చూస్తారు కదా, ఏసీ అనమాట ఫుల్లీ. చాలా నీట్గా అయితే ఉంటుంది. ఇంకా మీకు ఈ హాస్టల్లో పూల్ కూడా అవైలబుల్ ఉంది, పూల్ కూడా యూజ్ చేసుకోవచ్చు. బట్ దానికి టైమింగ్ అనేది ఉంటుంది అనమాట. వాష్రూమ్ కూడా చాలా నీట్గా ఉంది, చూస్తారు కదా. సో చాలా నీట్గా ఉంది వాష్రూమ్. సో నేను బెంగళూరులో స్టే చేసిన, ఇంకా ఇక్కడ స్టే చేసిన కదా, గో స్టాప్ నాకు నచ్చింది చాలా. సో వేరే దగ్గర ఉంటే కూడా నేను గో స్టాప్ ట్రై చేద్దాం అనుకుంటా. బట్ కొన్ని దగ్గర పార్టీ హాస్టల్స్ ఉంటాయి కదా, సో అవి కూడా ట్రై చేసే ఛాన్స్ ఉంటుంది. బట్ నాకు నచ్చిన హాస్టల్ అయితే ఇదనమాట. చూసి కదా ఎంత బాగుందో. ఇప్పుడు మీకు కిందికి వెళ్దాం, కిందికి వెళ్ళి చూపిస్తాం మీకు ఏముందో అక్కడ. సో ఇదంతా కూడా normal living area, common area అనమాట ఇదంతా. ఇక్కడ మీరు బుక్స్ చదువుకోవడము, వర్క్ చేసుకోవడము, ఇంకేమైనా స్నాక్స్ తినడము, టిఫిన్ బ్రేక్ఫాస్ట్ అనేది కూడా చేయొచ్చు. ఇది ప్లే ఏరియా, ఎంట్రన్స్లో ఉంటుంది మీకు. అది మెయిన్ గేట్, అక్కడ నుంచి లోపలికి రావాలి. ఇక్కడ నుంచి పోతే మీకు స్విమ్మింగ్ పూల్ వస్తుంది స్ట్రైట్ వెళ్తే. ఇక్కడ మాకు బైక్స్ అవన్నీ కూడా రెంట్ ఇస్తారు ఇక్కడ. అంటే ఒక 300 to 500 ఉంటుంది.
ఈ ప్రాపర్టీ మనకి బాగా బీచ్ నుంచి ఒక 2 కిలోమీటర్స్ లోపల ఉంటుంది. మీరు వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది, ప్లస్ ఈజీలీ రీచ్ అవ్వచ్చు. ఇక్కడ చూస్తారు కదా, చాలా బాగా అయితే నీట్గా ఉంటుంది. సో నేనైతే అక్కడ ఒక వన్ డేకి బుక్ చేసుకున్నా, 1000 పడింది నాకు కాస్ట్ అయితే. చూస్తారు కదా స్విమ్మింగ్ పూల్, ఇదంతా కూడా లివింగ్ ఏరియా, కామన్ ఏరియా అనమాట.
సో ఇక్కడ మీరు కూర్చోవచ్చు, టైం స్పెండ్ చేయొచ్చు, ఫ్రీ ఉన్నప్పుడు బుక్స్ చదువుకోవచ్చు. బ్యాక్ సైడ్ చూసుకుంటే స్విమ్మింగ్ పూల్ ఉంది కదా, చూడండి.
సో జస్ట్ ఇప్పుడే రూమ్ చెక్అవుట్ అయినా నేను ఒక 3 అవర్స్ రెస్ట్ తీసుకున్నా. ఎందుకంటే ఇది వన్ డేలో మనము చేసే ట్రిప్ అనమాట. జస్ట్ నార్మల్గా మార్నింగ్ వచ్చి నైట్ వరకు ఏం తిరగచ్చు, కొంచెం చిన్న ప్లేస్ అయితే కవర్ చేసుకోవచ్చు మనం. సో ప్రాపర్టీ చూసారు కదా, సో ఇలాంటి ప్లెంటీ ఆఫ్ ప్రాపర్టీస్ ఇక్కడ ఉంటాయి మీకు గోవాలో, అడుగడుగునా ఉంటాయి ప్రాపర్టీస్. సో మీరు చూస్ చేసుకోవచ్చు, that depends on your choice. ఎక్కడ మీరు చేయాలనుకుంటున్నా దాని మీద డిపెండ్ ఉంటుంది. ఇక్కడ చూడండి, మొత్తం షాప్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి మీకు, ఫుడ్ కూడా అవైలబుల్ ఉంటుంది. దాని లోపల కూడా మీకు షాప్స్ లో కూడా ఫుడ్ అవైలబుల్ ఉంటుంది. సో ఈ గోవా ఈ నేను తీసుకున్న రూమ్కి వెళ్ళే దారి అనమాట. పక్కనే చెరువు ఉంటుంది, I mean చిన్న లేక్ ఉంటుంది. సో అక్కడ మీకు కాయకింగ్ కూడా అవైలబుల్ ఉంటుంది. కాయకింగ్ అంటే మీకు అక్కడ చూస్తారు కదా, సో అవి కూడా రెంట్ తీసుకోవచ్చు. రెంట్ తీసుకొని తిరగచ్చు అనమాట దీంట్లో. సో కపుల్స్ కానీ ఫ్రెండ్స్ కానీ కొంచెం అట్లా ఫ్రీక్ అవుట్ కావచ్చు. ఈవినింగ్ టైం చాలా బాగుంటుంది ఇక్కడ. నాకైతే ఈవినింగ్ 8:30కి బస్ అయితే ఉంది మపుసా నుంచి. సో ఇక్కడ నుంచి నేనైతే అంజునా బీచ్కి వెళ్దాం అనుకుంటున్నా. అంజునా బీచ్కి వెళ్ళేసి అక్కడ ఫిష్ మార్కెట్ ఏమైనా ఉంటే ఇంకా ఫుడ్ అది ట్రై చేసి ఇంకా ఆల్కహాల్ కాస్ట్ ఏముంది అది కూడా తెలుసుకొని నేనైతే ఇక్కడ మీకు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అస్సలు అవైలబుల్ ఉండదు. The best thing ఏంటంటే ఇక్కడ మీరు బైక్ రెంట్ తీసుకోవచ్చు. 350 రూపీస్ అట్లా పడుతుంది మీకు బైక్ రెంట్ అయితే. సో నీకు చాలా ప్లేసెస్ అయితే అవైలబుల్ ఉంటుంది. ఇప్పుడు నేను తీసుకున్న హాస్టల్లో కూడా మనకి బైక్స్ అవి రెంట్ ఇస్తున్నారు, చార్జ్ చేస్తారంట. బట్ దీనికి ఒరిజినల్ ఐడి ప్రూఫ్ కావాలి. ఇంకా డ్రైవింగ్ లైసెన్స్ అతను అడిగితే ఏంటంటే మనకి ఆన్లైన్ లో ఉంటే కూడా సరిపోతుంది అన్నాడు. బట్ ఏంటంటే ఒరిజినల్ క్యారీస్ చాలా బెటర్, ఎందుకంటే కొన్ని ప్లేసెస్ ఒరిజినల్ అడగొచ్చు licence, driving licence. Ticket तो है निकालना मैं, लेकिन अब बहुत टाइम है, नाइट को है बस वो, तो बहुत टाइम है अभी मेरे को जाने के लिए।
हाँ।
तो अभी 8:30 बजे।
कितना बजे बस है? 8, 8:30 नाइट।
సో గాయ్స్ ఇప్పుడే నేను ఇక్కడ నుంచి తీసుకున్నా, బాగా బీచ్ లోపల గో స్టాప్స్ తీసుకున్నాను నేను. అక్కడ నుంచి నేను అంజనా బీచ్కి వెళ్తున్నా. అంజనా బీచ్ ఇక్కడ నుంచి ఒక 4 కిలోమీటర్స్ ఉంటుంది. సో ఆయన నాకు 300 చార్జ్ చేసిండు. సో మామూలుగా వేరే టాక్సీ ఉండే కానీ ఎక్కువ చెప్తున్నారు వాళ్ళు. సో ఇది బెస్ట్ ప్రైస్ అనుకుంటున్నా. ఇంకా మీకు లోకల్లో టాక్సీస్ ఉంటాయి, అవి కూడా మీరు ట్రై చేయొచ్చు.
रेस्टोरेंट अच्छा है, फैट फिश करके
कौन सा फैट फिश रेस्टोरेंट किधर है वो?
इधर पीछे है वो।
चलेगा क्या वो? आगे नहीं है कुछ भी अंजना बीच की तरफ?
नहीं है, वेगटर बीच पे है वो।
हाँ, वैगटर बीच पे है क्या? कौन सा रेस्टोरेंट है वहाँ पे?
हाँ, वेगटर के पहले वहाँ पे अच्छा है रेस्टोरेंट, आपको चाहिए तो वेगटर जाएंगे ना।
हाँ
वेगटर पे तुम पहला खाना खा लो उधर, तुमको चाहिए वैसा फिश रहेगा तो पॉम्फ्रेट चाहिए पॉम्फ्रेट।
हाँ अच्छा अच्छा,
तुम एक काम करो ना, वो तुमको मैं वेगाटर चाहिए तो वेगाटर, उसके आगे वेगाटर है,
वहाँ से वॉकेबल डिस्टेंस है ना वहाँ से वागटर दो।
वहाँ पे बहुत दूर पड़ेगा आपको, 3-4 किलोमीटर पड़ेगा।
अच्छा, वागटर बीच वैसा भी वहाँ जाने का नहीं है मेरे को, खाली मैं अंजना बीच जाके वहाँ से उधर मार्केट है कुछ, फिश मार्केट कुछ है क्या?
हाँ वो, हाँ। मार्केट नहीं, मार्केट तुमको मापुसा मार्केट।
हाँ, तो मापुसा जाने वाला हूँ मैं नेक्स्ट ना, वहाँ पे थोड़ा मार्केट जाना है।
हाँ,
कैसा 1 kg मिलता है प्रॉन्स?
प्रॉन्स के डिफरेंट रेट है ना, नॉर्मली 400 रुपया है।
नॉर्मल या अभी मीडियम साइज का प्रॉन्स रहता है ना, कितना? 400 रुपये केजी देते क्या?
हाँ।
अच्छा।
बोलो.
क्या क्या करेंगे, इधर से वेगाटर जाएंगे।
हाँ।
पहला तुम खाना खाओ।
हाँ।
ओके।
अच्छा।
तुमको प्रॉन्स चाहिए वो तुम कुछ जाओ ऑर्डर ले लो, उधर से वेगाटर जाओ, वेगाटर देखो, वेगाटर से डायरेक्ट मापसा छोड़ता है, मापसा तुम मार्केट में घूमो।
नहीं, अभी मापसा तो आपने नहीं जाने वाला हूँ, बहुत टाइम लगता है उसको।
हाँ।
वैगटर जाके अगर गया तो भी मैं फिर अंजना बीच को जाना है।
हाँ।
बीच को जाके उधर से जाता हूँ मैं मापसा को।
हाँ, और नजदीक 4 किलोमीटर का फर्क है ना, ज्यादा दूर नहीं है।
हाँ, लेकिन वो टाइम लगता है ना, जब तक आप वेट करते क्या, आपका टाइम वेस्ट है ना भाई।
नहीं, एक तुम कितना वो तो पत्थर का बीच है अंजुना। पहला वागाटर जाए, वागाटर हाफ एन आवर काफी हो गया।
अच्छा।
बरोबर, हाफ एन आवर काफी हो गया। उधर क्या तू तो बैठेगा नहीं ना।
हाँ।
हाफ एन आवर उधर से तुमको लाके अंजुना छोड़ता है, तीनों काम करके लास्ट एंड अंजुना छोड़ के मैं जाता।
I feel like I'm losing my mind. Is everybody in the world blind? Please, Lord, give me a sign, a sign. I feel like I'm losing my mind. Is everybody in the world blind? Please, Lord, give me a sign, a sign.
I wanna be the greatest. Everybody on the fake shit. I look around and feel like everybody is the fakest. I make this every day.
Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.